So మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారికి కొన్ని మనం ఒక 4-5 నెంబర్స్ మనం సజెషన్ చేస్తున్నాం, కలర్స్ ఒక 5-6 సజెషన్ చేస్తున్నాం. అంటే అవి బేసిక్గా మనం అందరికి చెప్పేదే. కొంతమందికి ఏంటంటే వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ టైం తీసుకొని వాళ్ళు కలిసినప్పుడు ఇంకా డెప్త్ అనలైజేషన్ చేసి వాళ్ళకి మనం చెప్పడం జరుగుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను ఇవాళ చెప్తాను. ఎక్కడ మనం మణికొండ నుంచి ఒక క్లయింట్ వచ్చారు మనకి. ఆయన పేరు నేను చెప్పను కానీ చెప్పమంటారు కానీ నేనే వద్దంటే ఎందుకు, మనకు సబ్జెక్ట్ మన దగ్గర ఉంది, క్లయింట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది అమిత్ రాజ్ ఏంటి అనేది. సో ఆయన ఏంటంటే జాబ్ లేదు, దాదాపు ఒక ఉండేది మణికొండ కానీ జాబ్ చేసేది ఇక్కడ మహారాష్ట్ర సైడ్, ఇక్కడ జాబ్ చేస్తారంట. అక్కడ జాబ్ వెళ్ళిపోయింది, ఇక్కడ ఉండటం జరుగుతుంది. అయితే ఆ పర్సన్ ఏంటంటే చాలా రోజుల నుంచి కనకపుష్యరాగం పెట్టుకుని ఉన్నాడు ఆయన, కనకపుష్యరాగం పెట్టుకుండు. అయితే అది కొన్ని రోజులు వర్క్ చేసింది. తర్వాత దాదాపు ఇప్పుడు 1-1.5 ఇయర్ నుంచి నేను సైలెంట్ కూర్చున్నా సార్, ఏం జాబ్ నాకు రావట్లేదు అలా అని చెప్పి నాకేమైనా ఎలిజిబిలిటీ లేదా అంటే ఉంది, మరి ఎందుకు రావట్లేదు అంటే ఆ ఎల్లో సఫైర్ ఒకసారి తీయండి అని చెప్పా. అదేం చేశారంటే ఆ హౌస్లో ఆయన ఇచ్చిందంట, అది ధనుర్రాశి అని చెప్పి ధనుర్రాశికి కనకపుష్యరాగం పెట్టుకొని బ్యాంకాక్లో బేసిక్ క్వాలిటీ పెట్టాడు, బేసిక్ క్వాలిటీ పెట్టాడు, స్టార్టింగ్ క్వాలిటీ అనమాట. అంటే అది ఆయన తీసుకుంది ఒక 5,000, అది వచ్చేది 1,500కి. సో అది తీసుకొని పెట్టిండు. సరే సార్ నేనన్నా ఈ కనకపుష్యరాగం పనిచేయదు, నేను కాంబినేషన్ చెప్తా అది పెట్టుకోండి. జస్ట్ నేను ఆయనకు రెమెడీస్ కూడా నేను చెప్పలేదు, జస్ట్ 2 స్టోన్ కాంబినేషన్ చెప్తాను. నేను ఇక్కడ నాకు ఒక 5 days time ఇవ్వండి, వాటిని అభిమంత్రించి నేను ఇస్తాను, మీరు రింగ్ చేయించుకోండి అంటే లేదు లేదు రింగ్ కూడా మీరే చేయించండి గురుగారు అని చెప్పి ఆయన ఇచ్చేశాడు. కరెక్ట్ నేను ఒక 10 days time తీసుకున్నా. 10 days తర్వాత ఆయనకి పుష్పరాగము కెంపు రెండు కలిపి పెట్టాము ఆయనకి. వితిన్ 11 daysలో జాబ్ వచ్చింది. అంటే ఆయన టైం నడుస్తుంది. ఇదే కాంబినేషన్ వేరే వాళ్ళకి ఇస్తే అంతే 11 daysలో వస్తుంది అంటే అట్లా కాదు, వాళ్ళది కూడా టైం చూడాలి. ఎందుకంటే ఆయన నడుస్తున్న టైం బాగుంది కానీ వేసుకున్న స్టోన్ అంత పవర్ఫుల్ లేదు. నేనేం చేసామంటే బ్యాంకాక్లో మీడియం క్వాలిటీ తీసుకున్నాం, ఆస్ట్రేలియన్ రూబీ తీసుకున్నా. అప్పుడు వాళ్ళకి రెండింటిని అభిమంత్రించి బృహస్పతి రవి ఇద్దరిని ఆవాహన చేసిన తర్వాత ఆయన సమస్యకు తగ్గట్టు దాన్ని అభిమంత్రించి దాన్ని కొన్ని రకాలుగా వాటికి అభిషేకం చేసిన తర్వాత రింగ్ని పర్టికులర్ నక్షత్రంలో ఫిట్ చేసి ఆయనకి ఇవ్వటం జరిగింది. వితిన్ 11 daysలో జాబు, మంచి ప్యాకేజు. ఆయన అసలు ఆశ్చర్యపోయాడు, ఏంటి సార్ నేను 1.5 year నుంచి సైలెంట్గా కూర్చున్నాను, ఇప్పుడు ఇట్లా ఇది జరిగింది అంటే టైం కరెక్ట్ టైం మీద నువ్వు రియాక్ట్ అయ్యావు, నేను కరెక్ట్ మెడిసిన్ ఇచ్చా, పని చేసింది అంతే. నేనేం మహిమలు చేయలే, నీకేమి అదృష్టం దరిద్రం పట్టేట్టు ఏం పట్టలే. ఎక్కడ మనం పర్ఫెక్ట్ కాంబినేషన్ పెట్టాలో అక్కడ పెడితే మీకు రిజల్ట్ 100% వస్తుంది. సో ఆయన ఏదో కంపెనీకి CEO అయిపోయాడు, 10 వెళ్ళిపోయాడు, ఏం కాలే, మంచి జాబ్లో జాయిన్ అయ్యాడు, ఇంతకుముందు దానికన్నా బెటర్ ప్యాకేజ్ వచ్చింది అంతే. ఏదో మహిమలు మనం ఏం చేయలే, జస్ట్ కరెక్ట్ టైంలో ఆ యోగాన్ని యాక్టివేట్ చేసాం. ఆ యోగం అనేది అతనికి అది రాజయోగంలాగా మారింది.
కాబట్టి అట్లా మనకి కాంబినేషన్ అనేది రెమెడీ, స్టోన్స్ ఇవన్నీ ఉంటాయి. నేను అందుకనే చెప్పేది, స్టోన్ అనేది ఒక మ్యాజికల్ బ్యాగ్ లాంటిది. నువ్వు దాంట్లో నుంచి ఏదన్నా తీసుకోవచ్చు, కానీ ఎట్లా తీయాలి అనే ట్రిక్ నీకు తెలియదు. అది అమిత్ రాజ్ చెప్పగలుగుతాడు, అది మీకు 100% అదృష్టాన్ని అందించగలుగుతాడు. సో ఇవాళ మనం తెలుసుకున్నది ఏంటంటే మకర రాశి. మకర రాశి వారు మ్యాక్సిమం ఆల్ కలర్స్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు, కానీ ఒకటి పర్పుల్ కలర్ అవాయిడ్ చేయండి. పర్పుల్ ఒకటి, మెరూన్, డార్క్ మెరూన్ ఒకటి అవాయిడ్ చేయండి. మిగతాది ఏదైనా మనం మిర్చి రెడ్ కూడా అవాయిడ్ చేయండి. మిగతాది ఏ కలర్స్ అయినా వాడుకోవచ్చు. క్రీము, గ్రీను, పిస్తా, సిల్వరు, యాష్ కలరు, హాఫ్ వైట్, ఇవన్నీ ఏదైనా వాడుకోవచ్చు, నో ఇష్యూ. కానీ ఆ రెండు కలర్స్ అవాయిడ్ చేయండి. దాంతోపాటు ఇక్కడ మనకేంటంటే మకర రాశి వారికి అయినంత వరకు 2 5 6 8 9, 2 5 6 8 9 ఈ నెంబర్స్ మకర రాశి వారికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది 4 డిజిట్స్లో. అయితే ఇది మనకి ఏంటిది, పదో రాశి. ఇది పదో రాశి అన్నప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రొఫెషన్లో నీకు ఇప్పుడు ఏదన్నా, ఇప్పుడు నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావా, జాబ్లో ఏమైనా చేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావా, లేదనుకుంటే ప్రమోషన్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా, ఇంక్రిమెంట్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా, ఇంట్లో పెద్ద కొడుకు కానీ బిడ్డకు కానీ పెళ్ళి ఏమైనా ప్లాన్ చేస్తున్నావా అన్నప్పుడు నీ జాతకంలో సబ్ డివిజనల్ చార్ట్ ఒకటి ఉంటుంది. దాంట్లో D11 chart, ఆ D11 చార్ట్లో బుధుడి యొక్క పరిస్థితి ఎలా ఉంది చూడు. అంటే బుధుడు దాంతోపాటు నీ యొక్క లాభాధిపతి అంటే 11th lord, ఆ 11th lord అలాగే బుధుడు జాతకంలో ఏ పొజిషన్లో ఉన్నాడో ఒకసారి చూసుకో. ఎందుకంటే పెళ్లి చేయాలి అంటే ధనం కావాలి. సో నువ్వు ఒకవేళ బుధుడు బాలేడు, 11th lord బాలేడు, వారి యొక్క దశ అంతర్దశ నడుస్తుంది, నువ్వు వాహనం తీసుకొచ్చావంటే నువ్వు ఇక్కడ పెళ్ళి, పాపకు పెళ్ళో బాబుకు పెళ్ళి చేయాలన్నప్పుడు సంబంధాలు రావు. ఎందుకంటే నేను చెప్పాను కదా, వాహనం అంటే ఏదో ఒక వస్తువు అని కాదు. దాంట్లో రాహు ఉన్నాడు, దాంట్లో శని ఉన్నాడు, దాంట్లో కుజుడు ఉన్నాడు. వాళ్ళు నెగిటివ్ ఉన్నప్పుడు ఏం చేస్తాడు, కుజుడు కుజదోషాన్ని ఎక్కువ చేసేస్తాడు, శని ఇంకా మిస్కమ్యూనికేషన్ ఎక్కువ చేసేస్తాడు, రాహు ఆలస్యం ఎక్కువ చేసేస్తాడు. కాబట్టి ఆ బుధుడు ఆ sub divisional chart 11 chart అనేది మనం అనలైజ్ చేసినట్టయితే వారి యొక్క దశాంతర్దశ బాగుంది అన్నప్పుడు మాత్రమే నువ్వు వాహనం కొనుక్కొని రావాలి తప్ప నాకు ఇష్టం వచ్చింది నేను కొనుక్కొచ్చుకుంటా అంటే నేను ఎంతమంది జాతకాలు చూపించాలి. అమ్మాయి పాపలదైతే వాళ్ళది 25 నుంచి 35 వరకు మ్యారేజ్ డిలే డిలే, నువ్వు ఎంత మంచి పాప చూడండికి మంచిగుంది, కట్నం ఇస్తా అంటున్నావు, అయినా కానీ సంబంధాలు వస్తూనే వెళ్ళిపోతుర్రు. అది దోషాలు వేరే, దోష పరిహారం చేసిరు కదా, మళ్ళీ ఎందుకు కావట్లే? మీరు ఆలోచించుకోండి. రాంగ్ టైంలో ఏదైనా వస్తువు మన ఇంట్లోకి వచ్చింది అంటే చాలా ఇబ్బందులు కలుగుతాయి. అందుకనే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంట్లోకి ఎప్పుడు కానీ, ఈవెన్ మనం ఇంట్లో ఒక ఫ్యాన్ కానీ తెచ్చేటప్పుడు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఫ్యాన్లో కూడా తత్వంలో ఏముంది, గురువు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, రాహు ఉన్నాడు.
ఇక్కడ ఫ్యాన్లో కూడా. కాబట్టి వాళ్ళని తెచ్చేటప్పుడు కూడా, ఈవెన్ ఒక ఫ్యాన్ తెచ్చేటప్పుడు కూడా మనం ఆలోచించి తేవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం, పెళ్ళి సామాన్ బడి బాసాన్లని ఇచ్చేస్తున్నాం, అల్మారి ఇచ్చేస్తున్నాం. అసలు అల్మారి ఏ రోజు కొనాలనేది ఇప్పటిదాకా మీకు ఏ జ్యోతిష్యుడు కూడా చెప్పాలి, అల్మారి ఏ రోజు తీసుకోవాలి. ఎందుకంటే ధనాన్ని లాభాన్ని నువ్వు దాచుకునేది అక్కడనే. మళ్ళీ అక్కడ ఎవరు ఇప్పుడు ఐరన్ అంటే శని అని అందరికీ తెలుసు. మళ్ళీ లోపల ఎవరు రాహు కదా, లోపల వస్తువులన్నిటి పెట్టి ఎవరి మీద పెడుతున్నావు అంటే రాహు మీద పెడుతున్నావు. సో శని రాహుని ఆహ్వానిస్తున్నావు. ఏ రోజు ఆహ్వానించాలి, ఏ నక్షత్రంలో తెచ్చుకోవాలి, ఇది ఏమైనా చూస్తున్నామా? లేదు. పోతున్నాం, తీసుకొస్తున్నాం, ఇచ్చేస్తున్నాం. టీవీ ఉంది, టీవీ ఎలక్ట్రానిక్ ఉంది, ఇష్టం వచ్చిన రోజు ఏదో బజాజ్ ఎలక్ట్రానిక్స్కో దేనికో వెళ్ళిపోయినాము, ఆడ ఇన్స్టాల్మెంట్లో కట్టినాం, తీసుకొచ్చినాం. ఇప్పుడు అది కూడా తీసుకొచ్చేటప్పుడు అక్కడ కూడా ఎవరెవరు వస్తారు, అక్కడ రాహు వస్తుండు, అక్కడ బుధుడు వస్తుండు, అక్కడ కుజుడు వస్తుండు, ముగ్గురు వస్తుండు. రాహు, బుధుడు, కుజుడు. రాహు చెప్పాను కదా ఆలస్యం, బుధుడు రిలేషన్ తీసేస్తాడు. అందుకనే టీవీ ఇంట్లోకి ఎప్పుడైతే టీవీ రాంగ్ టైంలో వచ్చిందా పిల్లల ఎడ్యుకేషన్ పోతుంది, వీళ్ళు అలవాటైపోతారు కదా టీవీకి, సీరియల్ వీరియల్ అని చెప్పి. కాబట్టి ప్రతి ఒక్క వస్తువులో ఒక గ్రహం ఉంది, 2-3 గ్రహాలు ఉన్నాయి. కాబట్టి ఆ వస్తువుని మనం ఎప్పుడు తీవాలి, ఎట్లా తీసుకోవాలి అనేది ఆలోచించిన తర్వాతే తీసుకోవాలి. కాబట్టి మకర రాశి వారు ఈ నెంబర్ ఫాలో అవ్వండి, కలర్స్ ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను.